హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఉండే వాళ్ళంతా మా వాళ్ళే పిడుగులు. నాన్న ఏ ఫర్ ఏంద్రా?
Apple and
ఇంకొకటే B for, ఇంకొకటే
ball dog.
Bat. Super. వీడి పేరు వివిన్, కింగ్ వీడు. అది విషయం చూడ, టైం ఉంది ఈడ. ఇక్కడ రెహాన్ ఉన్నాడు, జిగాన్ సూపర్ ఎత్తను.
పట్టుకోరా
రెహాన్, ఇదే సంవత్సరమా?
రెహాన్, పట్టుకో.
గట్టిగా చెప్పాలా?
ఫిబ్రవరి.
రెహాన్ పట్టుకో.
ఫిబ్రవరి కాదు,
ఇదే సంవత్సరమా?
రెహాన్ పట్టుకో.
March, April, June,
రే June June కాదురా.
correct. ముందే ఒకటి చెప్పని, ఏ సంవత్సరం ఇదే?
June
Rehan పట్టుకో.
సంవత్సరం
రెహాన్ పట్టుకోరా, ఇప్పుడు పట్టుకో.
సంవత్సరం ఏ సంవత్సరమా?
దో పట్టుకో రెహాన్, అసలు పట్టుకోరా, పట్టుకో.
2020.
20.
ఈరోజు తేదీ ఎంత? డేటు
డేట్
అంటే 20, 21, 30 అట్లా ఉంటుంది కదా, 30 అట్లా. డేట్ ఎంత?
ఈరోజు డేట్ 9, 9 కాదు,
9 అంట. 13. డాడీ పిత్తులు వచ్చేస్తున్నాయి.
13.
ఈరోజు ఏం పండుగ?
ఇప్పుడు వచ్చేస్తున్నాయి.
ఇది భోగి పండుగ.
మరి ఈరోజు డేట్ ఎంత కరెక్ట్గా చెప్పు.
రెడ్ 13.
13
నెల?
నెల
మార్చా, ఫిబ్రవరి, ఏప్రిలా?
April.
April. Okay okay.
సోదరమ్మాయి.
చూడండి,
Hi friends, ఇక్కడ అక్షయ్ ఉన్నాడు. బోసర్లకు అమ్మే విషయాలు చెప్తాడు నీకు.
ఈ
రే రే ఉండరా,
బోసులు అంట బోసులు,
2 టేబుల్ చెప్పరా.
2 1 is 2, 2 2 are 4, 2 3 are 12, 2 4 are
బోసులు అంట బోసులు, Krishna బోసులు అంట బోసులు.
2 3 0 ఎంత?
2 3 are 2 3 are 24.
6 రా.
కొండగొర్రి.
వాడా వచ్చి కదా, ఎందుకు తప్పు చెప్తావు?
ఈడు కొండగొర్రి.
కాదు.
ఈడెవరో కాదు, మా ఓడే. మంచి జ్ఞానం వీడికి అబ్బా.
2 1 are 2, 2 2 are 4, 2 3 are 6.
6
2
2 టైమ్లే రాదా నీకు?
పోయింది,
నేను కోతి మొహానికే
ఇంకా అయిపోయింది, ఆడికి అయిపోయింది స్టోరీ. రెహాన్ ఉన్నాడు, వాచాడా?
బిస్కెట్ ఒకటే బట్టి.
ఇక టైం ఎంత చూడండి,
కావాలని ఆడు చెప్తాడు, ఎందుకంటే కామెడీ.
ఇందో కనబడుతున్నదా? ఇప్పుడు టైం ఎంత రెహాన్? రెహాన్ టైం చెప్తాడు. టైం ఎంత?
12 14 12 4 12 4 4
ఎంత ఎంత? 12 కరెక్ట్గా చెప్తాడు. ఎంత టైం ఎంత రెహాన్?
12 4 12 4
ఎంత? 12:04 అంట. తెలుగులో చెప్పు.
12 4.
తెలుగులో 12 అంటే ఎంత?
12 4.
టైం వచ్చి 12:04 అంట అబ్బా. అంటే ఎటు చెప్పున్నాడు మా వాడు, ఎటు చేసినా అంతే, ఎటు చేస్తే 12:04. కానీ మన దృష్టిలో ఇది 4, వాడి దృష్టిలో 12:04. ఓకే సరే మచ్చా. ఇంకో విషయం, ఇదే దేశం ఇది.
ఇప్పుడు నాకు
ఆంధ్రప్రదేశ్.
ఏ దేశమా?
ఆంధ్రప్రదేశ్.
రాష్ట్రమా?
రాష్ట్రం చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా కదరా.
ఉండు. తర్వాత వచ్చి మండలమా?
మండలం
తిరుపతి కాదు, సూళ్లూరుపేట.
అరే
సూళ్లూరుపేట మండలం. ఓకే. వీడు మా బామర్ది కొడుకు, మహాజ్ఞాని ఈడు. ఈడు నా కొడుకు, ఈడు ముదురు జ్ఞాని.
ఈడ
ఈడొచ్చి మా తమ్ముడు కొడుకు. ఈడు అసలు దేశముదురుడు మా వాడు.
మా అందరికి ఇదో ఈడ రాజు.
ఈడి జ్ఞానం మాత్రం ఎవరికి తీసిపోదు, ఎవరికి ఎక్కిపోదు మా వాడికి. చెప్పచ్చా, రేపు జరగబోయేది ఏంది?
రేపు
డాల్ఫిన్.
ఈరోజు రేపు గాలిపటాలు ఎగరేస్తారు.
అది రేపు జరగబోయేది.
ఆక్టోపస్.
ఈరోజా గాలిపటాలు చింపాలా?
ఈరోజు భోగి అంతా ఎత్తేయాలి.
ఈరోజు వర్షము. ఈరోజు భోగి పండుగ కదా, వర్షం పడుతుంది.
Dolphin dolphin dolphin.
నిన్ను తినే.
పెద్ద అయితే ఏమవుతావు మచ్చా నువ్వా?
నేను కార్ డ్రైవింగ్ కదా.
కార్ ఏంది?
Car driving.
గట్టి చెప్పు.
Car driving.
Car driver అవ్వాలా? ఓకే, సరే సరే. అయితే అట్లయితే ప్రస్తుతానికి ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
7th class.
మా వాడు గోల్ ఏంటంటే కార్ డ్రైవర్ అవుతాడంట. నిజంగానే కార్ డ్రైవర్లు అందరూ సంతోషించాలా? రేపటి తరానికి వీడు ఒక కొత్త డ్రైవర్ వస్తున్నాడు మా వాడు. సూపర్. ఓకే, బాయ్ చెప్పి.
బాయ్.
బాయ్.
Bye.
ఇదే లాస్ట్లో ఇది ఏ రాష్ట్రం? నువ్వు గమ్మడు అక్షయ్, ఏ రాష్ట్రం ఇది?
ఇది చిత్తూరు జిల్లా.
రాష్ట్రం
రాష్ట్రం వచ్చేసి
Akshay చెప్పు అక్క. చెప్పు
చెప్పు గట్టి త్వరగా చెప్పు, నోట్లో ఉన్నది ఏదో ఒకటి చెప్పి.
చెప్పు గట్టిగా.
ఏ రాష్ట్రం నోట్లో వచ్చింది చెప్పే.
మహారాష్ట్రం.
అది ఇది మహారాష్ట్రం. దేశం?
దేశం వచ్చేసి
మహారాష్ట్ర అంట. మసాలా మసాలా.
ఏ దేశం?
చిత్తూరు జిల్లా.
అది ఇది ఏ మండలం?
ఇది సూళ్లూరుపేట మండలం.
అది మాత్రం కరెక్ట్గా చెప్పాడబ్బా. ఓకే, మొత్తానికి నువ్వు దేని మీద ఉండవు?
నేను గాలిపటం.
దేని మీద ఉండవు? భూమి మీద ఉండవా, ఆకాశంలో ఉండవా, లేకపోతే మధ్యలో ఏలాడుతున్నావా?
భూమి మీద. భూమి మీద.
సరే, ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఇది ఇవాళ funny వీడియో. బాయ్ చెప్పే వివేన్.
బాయ్.
కానీ వివేన్కి మాత్రం మంచి జ్ఞానం ఉన్నది. ఆ వివేన్ నాయనా, ఏ ఫర్ ఏంది?
Apple, bird, cat, dog,
B for, C for, D for, E for,
elephant,
F for, G for.
fish, good.
బా సూపర్. బాయ్ చెప్పే.
Bye.
మరో వీడియోతో కలుసుకుందాం. అంతవరకు రిహాన్తో జిగాన్.
Jagan.
<laughs>